Hello everyone, welcome to Manisha Mannu YouTube channel. చాలా సింపుల్గా, టేస్టీగా, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే రెసిపీ రెగ్యులర్ మటన్ కర్రీ అండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో regular style mutton curry prepare చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మంచిగా ఫ్రై అవ్వడానికి సింపుల్ టిప్ ఏంటి అంటే, సో ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసినట్లయితే మనకి ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవుతాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. సో మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. సో వన్స్ మనకి ఆనియన్స్ అనేవి ఇలా టర్న్ అయిన తర్వాత సో మంచిగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. సో మనం నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక 2 to 3 times wash చేసుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఒకసారి మొత్తం కలిపిన తర్వాత సో జింజర్ గార్లిక్ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. నేను 1.5 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. సో ఆ పేస్ట్ మొత్తం కూడా పీసెస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇందులో మనం ఎటువంటి వాటర్ వేయకుండా మటన్ని మగ్గించుకుంటున్నామండి. చాలామంది కుక్కర్ విజిల్స్ వేయించేస్తారు. సో అలా కన్నా ఇలా చేసుకుంటే ప్రాసెస్ కొంచెం లెంతీ అయినా టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. సో మూత పెట్టుకుని ఒక 20 మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి. ఇందులో మనం ఎటువంటి వాటర్ని యాడ్ చేయక్కర్లేదు. సో మటన్ నుంచి వచ్చే వాటర్ తోటే మనకి మటన్ పీస్ అనేది ఆల్మోస్ట్ ఒక 50% వరకు కుక్ అయిపోతుందండి. సో వన్స్ ఇలా వాటర్ అంతా వచ్చి ఎవాపరేట్ అయిపోయిన తర్వాత అందులో మనం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. సో 2 టేబుల్ స్పూన్ కారం, half table spoon salt and garam masala, ధనియా పొడి వేసుకుని సో మొత్తం మిక్స్ చేసుకోవాలండి. సో స్పైస్ లెవెల్స్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ అయితే చూసుకుని యాడ్ చేసుకోండి. మనం ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి. వన్స్ ఈ మసాలాలన్నీ కూడా మటన్ పీసెస్కి బాగా పట్టేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 to 10 minutes సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. సో అప్పుడు మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా మటన్ పీసెస్కి బాగా పడతాయి. నెక్స్ట్ కొత్తిమీర వేసుకుని సో ఇందులో మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో మీకు ఎంతైతే గ్రేవీ క్వాంటిటీ కావాలనుకుంటున్నారో ఆ క్వాంటిటీ ప్రకారం వాటర్ని వేసుకుని సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లిడ్ క్లోజ్ చేసి సో మంచిగా కుక్ అవ్వనివ్వాలి. సో ఒక 20 మినిట్స్ తర్వాత మనకి కర్రీ అనేది ఇలా టర్న్ అవుతుందండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. సో ఇలా చేసుకున్నట్టయితే ఫ్లేవర్స్ ఎక్కడికి పోవండి, మంచిగా కర్రీలోనే మగ్గిపోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని ఒక్క 5 మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించుకుని టర్న్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
అంతేనండి, ఎక్సలెంట్గా ఉంటుంది కర్రీ. ఈ గ్రేవీ చూస్తేనే తెలుస్తుంది కదా కర్రీ అనేది ఎంత టేస్టీగా ఉందో. చూసారు కదండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఏ కుకింగ్ వీడియో కావాలో కూడా కామెంట్ చేయండి. And thank you for watching and don't forget to press the bell icon. Until then, catch you later.